నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మనీ. Welcome back to meetho mee nestam. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లల కోసం ఫైవ్ ఇన్స్టెంట్ tiffin recipes అండి. పిల్లలకు బయట ఫుడ్ అలవాటు లేకుండా, ఆ ఆలోచన కూడా లేకుండా పిల్లలకు నచ్చేలా ఇలా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ డే టిఫిన్ వచ్చేసి బర్గర్ చేసుకున్నానండి. చాలా సింపుల్గా ఈ బర్గర్ని మనం ఇంట్లోనే తయారు చేసి పిల్లలకి పెట్టచ్చు, చాలా ఇష్టంగా తింటారు. దానికోసం రెండు బన్స్ తీసుకోవాలి, రెండు ఆలుని ఉడికించేసి మనం ఇలా పొట్టు చేసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం క్యారెట్ తురుము, రెండు టమాటా స్లైసెస్ తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మనం ఆలుని మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి క్యారెట్ తురుము, కొత్తిమీరని మనం వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్టు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, మీకు ఏ పొడులు ఉంటే అవి వేసేసుకోండి. కొంచెం వేసి కొంచెం ఆనియన్స్ పీసెస్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇలా టిక్కా షేప్లోకి మనం తయారు చేసి పెట్టుకోవాలండి. మీకు ఎన్ని కావాలంటే అన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను మా పిల్లల కోసం ఇద్దరే కాబట్టి ఇద్దరి కోసం ఇలా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం బటర్ వేసి ఇప్పుడు బన్స్ని మనం రెండు వైపులా కాల్చేసుకోవాలి. నేను బన్స్ని మధ్యకి కట్ చేసి ఇలా కాల్చుకున్నానండి. మనం బర్గర్ చేయాలంటే ఖచ్చితంగా మధ్యకి కట్ చేసి కాల్చేసుకోవాలి. ఇలా బన్స్ని కాల్చుకున్న తర్వాత కొంచెం మళ్ళీ బటర్ వేసి టిక్కా చేసుకున్నాం కదా ఆలు టిక్కాని, దాన్ని కూడా ఇక్కడ వేసేసి రెండు వైపులా కూడా కాల్చుకోవాలి. అలాగే టమాటా పీసెలను కూడా కొంచెం కాల్చుకున్నాను. పచ్చివి తినాలంటే పచ్చివి పెట్టేయండి, కొంచెం తినరే మనిషి నేను ఇలా చేసుకున్నాను, బాగుంటుంది టేస్ట్ అనేది. రెండు కూడా ఇలా టిక్కాలని ఈ విధంగా మనం కాల్చేసుకోవాలి. ఇవి జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలండి, లేదంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న వాటిని బన్ పీస్పై ఈ టిక్కాను పెట్టేసి దానిపై టమాటా స్లైస్ని కూడా పెట్టేసి దానిపై చీజ్ ఉంటే కొంచెం చీజ్ వేయండి, లేదా చీజ్ స్లైసెస్ ఉన్నా మీ దగ్గర వేసుకోండి. చీజ్ పీసెస్ ఉంటాయి కదా, అలాంటిదని వేసుకోండి. లేదంటే ఇలానే బన్ పీస్ని పెట్టేసి పిల్లలకి టమాటా సాస్తో ఇలా ఇచ్చేయండి. టేస్ట్ చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మా పిల్లలకి టిఫిన్ అయితే పెట్టేశాను, చాలా ఇష్టంగా తినేస్తున్నారండి. వాళ్ళకి చాలా బాగా నచ్చింది. ఇంట్లోనే సింపుల్గా ఇలా బర్గర్ని చేసి పెట్టేయండి, పిల్లలకి చాలా ఇష్టంగా తినేస్తారు. ఫస్ట్ డే టిఫిన్ అనేది ఈ విధంగా చేసి పెట్టేశాను. సెకండ్ డే టిఫిన్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. సెకండ్ డే టిఫిన్ వచ్చేసి ఎగ్ దోశ చేసుకున్నానండి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఇందులోకి టూ ఎగ్స్ తీసుకోవాలండి. ఇందులోకి వన్ స్పూన్ షుగర్ తీసుకోవాలి, కొంచెం ఆయిల్, అలాగే కొంచెం సాల్ట్, ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు అనేది కలర్నెస్ కోసం పసుపు వేసుకున్నాను. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. దీన్ని ఒక మనం డిష్లోకి తీసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దోశ వేసుకుందాం.
స్టవ్ వెలిగించి దోశ ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసి దోశ వేసుకోవాలండి. ఫస్ట్ది కాబట్టి నేను ముందు కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఎంత పలచగా కావాలంటే అంత పలచగా దోశలన్నీ వేసుకోండి, చాలా బాగుంటాయి, వచ్చేస్తాయండి, చక్కగా దోశలు వచ్చేస్తాయి. ఒకసారి ట్రై చేయండి. దోశలు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసి పిల్లలకి పెట్టండి. కలర్ఫుల్ దోశలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు ఇలా వేసుకోవడమేనండి. పిల్లలిద్దరి కోసం రెండేసి దోశలు ఇలా చేసేసి పెట్టేశాను, ఇలాగా ఫోల్డింగ్ చేసి పెట్టేశానండి. చూడడానికి కూడా బాగుంటుంది, వాళ్ళు తినడానికి కూడా ఇష్టంగా తింటారు. దీనికి కాంబినేషన్గా నేను ఆనియన్ చట్నీ చేసి పెట్టాను అనమాట. పిల్లలకి టిఫిన్ పెట్టేశానండి. మా పెద్దోడు ఫస్ట్ పెట్టేశాను, వాడు తింటున్నాడు. చిన్నోడు ఇంకా స్నానం చేయలేదనమాట. ఇద్దరు కూడా ఇవ్వండి తినేస్తున్నారు. వాళ్ళకి చాలా బాగా నచ్చేయండి ఈ దోశలు అనేవి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి ఈ విధంగా పెట్టండి, చాలా సింపుల్ కదా. సెకండ్ డే టిఫిన్ అనేది ఈ విధంగా రెడీ చేసి పెట్టేశాను. థర్డ్ డే టిఫిన్ ఏంటి ఇప్పుడు చూసేద్దాం. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ పిండితో చేసుకుంటున్నానండి. నాలుగు రకాల కలర్ఫుల్ ఇడ్లీలు అనమాట. ముందుగా ఇడ్లీ బ్యాటర్ని ఇలా కప్పుల్లోకి తీసుకొని నేను ఇందులోకి యాడ్ చేయవలసినవి ఏంటంటే క్యారెట్, బీట్రూట్, కొత్తిమీర, అలాగే పసుపుని యాడ్ చేసి నాలుగు రకాల ఇడ్లీని పిల్లలకి చేసి హెల్తీగా పెడుతున్నాను. ముందుగా క్యారెట్ని మనం మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసేసి ఆ పేస్ట్ని ఈ బ్యాటర్లో వేసుకోవాలి. ఇడ్లీ బ్యాటర్లో కప్పులు. బీట్రూట్ని కూడా సేమ్ అదే ప్రాసెస్లో మనం తీసుకొని దాన్ని కూడా ఇడ్లీ బ్యాటర్లో వేసేసేయాలి. అలాగే కొత్తిమీరని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మనం ఇలా వేసుకోవాలి. ఇంకో కప్పు కూడా తీసుకుంటున్నాను, అందులో కొంచెం పసుపు యాడ్ చేసి వేసుకుంటున్నాను. ఇవి హెల్తీగా పిల్లలకి ఇలా చేసి పెట్టడం వల్ల కలర్ఫుల్గా కనిపిస్తాయి, చాలా ఇష్టంగా తినేస్తారండి. మా పిల్లలు నాలుగేసి తింటారు కాబట్టి నాలుగు రకాలుగా నేను చేసి పెట్టుకున్నాను. ఇడ్లీ ప్లేట్లు తీసుకుని అందులో కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసేసి ఇలా ఇడ్లీలు పెట్టుకోవాలి. వీటిని మనం ఉడికించుకోవాలి. ఇగోండి కలర్ఫుల్ ఇడ్లీలు అయితే రెడీ అయిపోయి పిల్లలిద్దరికి కూడా టిఫిన్ పెట్టేస్తున్నాను. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. వీటితో నేను పల్లీ చట్నీ చేసుకున్నానండి. ఇలా చేసుకున్న తర్వాత పిల్లలకి టిఫిన్ పెట్టేశాను. పిల్లలు అయితే తినేస్తున్నారు. ఇలా కలర్ఫుల్ ఇడ్లీ అనేది చాలా బాగా నచ్చింది వాళ్ళకి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి ఈ విధంగా పెట్టండి. థర్డ్ డే టిఫిన్ అనేది ఈ విధంగా చేసి పెట్టేశాను. ఫోర్త్ డే టిఫిన్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఈరోజు టిఫిన్ వచ్చేసి పాస్తా చేసుకున్నానండి. పాస్తా కానీ ఈ విధంగా చేస్తే టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక డిఫరెంట్గా మనం ఈ పాస్తాని అయితే తయారు చేసుకున్నాం. ఈ పాస్తాని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ని పెట్టుకోవాలి. ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్నాక ఒక క్యారెట్, చిన్న క్యారెట్, చిన్న క్యాప్సికమ్ ముక్క, అలాగే ఒక చిన్న ఆనియను, అలాగే చిన్న బంగాళదుంపను కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక ఐదు జీడిపప్పులను కూడా వేసేసి ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక చిన్న టమాటాను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక్క టూ మినిట్స్ మనం మూత పెట్టేసి ఉంచేయాలి. టూ మినిట్స్ తర్వాత ఇవన్నీ కూడా చక్కగా మగ్గిపోతాయండి. మనకి ఎక్కువసేపు వేగవలసిన అవసరం లేదు. ఇలా మగ్గిన తర్వాత మనం ఇందులో ఒక వాటర్ వేసేసి ఒకటి లేదా రెండు విజిల్లు పెట్టేసి మనం ఉడికించుకోవాలి. ఈ ఉడికిన తర్వాత వాటర్తో పాటు మిక్సీ జార్లో వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. దాంతో వీడియో నేను చూపించట్లేదు, అందుకే మీకు చెప్తున్నాను.
ఈ విజిల్ వచ్చేసాయండి. ఈ పక్కన పెట్టేసి దీనిపై మనం పాస్తా పెట్టి ఉడికించుకోవాలి. వాటర్ ఇలా వేసి పాస్తాలో కొంచెం ఆయిల్, కొంచెం ఉప్పు వేసి ఉడికించుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల విడివిడిగా ఉడుకుతాయి అన్నమాట. అందుకే ఆయిల్ వేసుకున్నాను. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ మెత్తగా ఉడికించుకోవాలి. పాస్తా అనేది ఉడికిపోయిందండి. వీటిని మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఇదే స్టవ్ పై మనం కడాయి పెట్టేసుకొని ఇందులో కొంచెం బటర్ వేసుకోవాలి. బటర్ కరిగిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, కారం, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్నాక మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసేయాలి. ఈ విధంగా మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక మీకు తిక్కుగా అనిపిస్తే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. మనకి ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ వేసుకోండి. బాగా ఇలా మిక్స్ చేసుకున్నాక ఉడికించిన పాస్తాను కూడా ఇందులో వేసేద్దాం. ఇలా వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకుని ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్టు, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా డిఫరెంట్గా చేసి పాస్తా పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. రెడీ అయితే అయిపోయింది. ఇప్పుడు పిల్లలకి టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. ఇలా ఒక బౌల్లో వేసేసి కిందన ఒక ప్లేట్ పెట్టేసి పెట్టండి. అలాగైతే కిందన ఉలికిన ప్లేట్లోనే ఉలుకుతుంది అనమాట. అందుకోసం ఇలా చేసి పిల్లలకి పెట్టేశాను. పిల్లలు తినేస్తున్నారు. మా చిన్నోడు ఫస్ట్ స్నానం చేసేసాడు ఈరోజు. వాడు లేట్గా తింటాడండి, అందుకోసమే వాడికి ముందు పెట్టేశాను. పిల్లలకి అయితే చాలా బాగా నచ్చింది ఈ పాస్తా అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి ఈ విధంగా పెట్టండి. ఫోర్త్ డే టిఫిన్ అనేది ఈ విధంగా చేసి పెట్టేశాను. ఫిఫ్త్ డే టిఫిన్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఆలు పరోటా చేసుకుంటున్నాను. దానికోసం గోధుమ పిండి మనం కలిపి పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు బంగాళదుంపల్ని ఉడికించేసి మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం క్యారెట్ తురుము, కొన్ని ఆనియన్స్ ముక్కలు, కారం, ధనియా పొడి, జీలకర్ర పొడి, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం చపాతీ ముద్దను తీసుకొని ఇలా పీట మీద వేసి చపాతీ మాదిరిగా ఒత్తుకోవాలి. ఇలా చపాతీ చేసుకున్న తర్వాత ఈ ఆలు మిశ్రమాన్ని ఆ చపాతీ పైన చుట్టూ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మనం ఫోల్డింగ్ చేసుకోవాలి నేను చూపించే విధంగా. అంతా కూడా ఇలా రోల్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసులుగా మనం కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత దీనిపై కొంచెం పిండి కానీ కొంచెం ఆయిల్ కానీ వేసేసి టిక్కా షేపులో మనం ఒత్తుకోవాలి. పీట మీద ఒత్తుకోవడానికి అవ్వకపోతే చేతిలో పెట్టుకొని ఒత్తుకోవచ్చు. అన్నిటినీ ఈ విధంగా మనం ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి దోశ ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో కొంచెం నెయ్యి వేసేసి ఈ టిక్కాలని ఇందులో మనం వేసుకోవాలి. అన్నీ నేను ఒకేసారి పెట్టేస్తున్నానండి, చిన్న చిన్నవే కాబట్టి. మా పిల్లలకి నాలుగైదు చొప్పున నేను ఎనిమిది చేసుకున్నాను. మీ పిల్లలు ఎన్ని తింటే అన్ని చేసుకోండి. ఈ విధంగా రెండు వైపులు కూడా మనం ఇలా కాల్చుకోవాలి. అన్నీ ఫ్రై అయిపోయాయండి. వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం.
పిల్లలకి టిఫిన్ అయితే పెట్టేశాను. దాంతో నేను టమాటా సాస్ ఇచ్చేస్తున్నానండి. టమాటా సాస్తో చాలా బాగుంటాయి ఇవి. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టేయండి. మా పిల్లలకి చాలా బాగా నచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి పిల్లలకి ఈ విధంగా పెట్టేయండి. సింపుల్గా పిల్లల కోసం ఇలా రోజుకు ఒక టిఫిన్ చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు, హెల్తీగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న bell and all button click చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుందండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆల్రెడీ పిల్లల కోసం లంచ్ అనేది మనం సింపుల్గా ఎలా చేసి పెట్టాలనేది దాని తరకు వీడియో అనేది నేను షేర్ చేశాను. దాని తరకు వీడియో లింక్ అనేది లాస్ట్ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, లాస్ట్ వరకు చూడండి. అలాగే కొన్ని tiffin recipes అలాగే లంచ్ రెసిపీస్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తా. Thank you for watching friends.